బాల్య వివాహాలను అరికట్టాలి అని ఇక్కడ డోన్లో సిడిపిఓ వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. బాల్య వివాహాలను అరికట్టాలని ఒక పక్క స్టేట్మెంట్లు ఇస్తూ మరో పక్క బాల్య వివాహాలను ప్రోత్సహిస్తా ఉన్నారు ఐసిడిఎస్ వాళ్ళు. దొరపల్లెలో ఒక బాల్య వివాహం జరుగుతుంది. ఆ బాల్య వివాహానికి గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఎంపీపీ, ఆయన అడ్వకేట్, మళ్ళీ ఆయన పోయి అక్కడ బాల్య వివాహాన్ని జరిపిస్తారు. మేళాలతో తప్పెట్లతో ఆయనకు స్వాగతం. ఆయన కనీసము కొంచెమన్నా కామన్ సెన్స్, నేను బాల్య వివాహానికి అటెండ్ అవుతున్నా అని, అది కూడా లేదు. మార్కెట్ యార్డ్ చైర్మన్, మేము మొన్న ఒక వీడియో మాట్లాడినాం, ఒక స్టేట్మెంట్ ఇచ్చాం, ఇక్కడ డోన్లో అరాచక పాలన జరుగుతుంది, మహిళలకు రక్షణ లేదు అని. దానికి కామెంట్లు పెట్టారు. మేము చెప్తా ఉన్నాం, చిన్నపిల్లల పెళ్లిళ్లకు సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులే వెళ్ళి అటెండ్ అయ్యి చిన్నపిల్లల పెళ్లిళ్ళు జరిపించారు. బాల్య వివాహాలు జరుగుతున్నాయి. చిన్నప్పుడే పిల్లలు పుడితే, ఆడపిల్లలు పుడితే ఇంకా భార్యలను వదిలేసేది, మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకునేది. అలాంటి దానిలో మేము పాల్గొని కౌన్సిలింగ్లు ఇవ్వటం వల్లనే కదా ఈ రోజు మాకు కేసులు అయి మేము కోర్టులో చుట్టూ తిరుగుతా ఉన్నాం. ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కామెంట్ చేస్తారు, బుగ్గన ఓడిపోయినారని. మేము మాట్లాడితే ఏం చేసినారు బుగ్గన అని. బుగ్గన ఏం జరుగుతుందో డోన్లో చూసుకోలేకపోయినాడు కాబట్టి ఓడిపోయినాడు అంటున్నాం. చిన్నపిల్లల మ్యారేజ్లు, చైల్డ్ లేబర్స్ మ్యారేజెస్ మీ వాళ్ళే ఎంకరేజ్ చేసినారు, మీ వాళ్ళ దగ్గర ఉండి పెళ్లిళ్ళు జరిపించినారు. సిడిపి వాళ్ళు పోయినా, అంగన్వాడీ వాళ్ళు పోయినా, ఆశా వర్కర్లు పోయినా ఫోన్లు చేసేది, కామ్గా చూసి చూడనట్లు ఉండాలంటే వాళ్ళకి అంత ఇంత ఇచ్చేది, వెళ్ళిపోయేది. యథేచ్ఛగా బాల్య వివాహాలు జరుగుతా ఉన్నాయి. ఎవరైనా అధికారులు పోతే గాన పిల్లల్ని దాచిపెట్టేది, పెద్ద మనుషులు కూర్చునేది, ఇది ఏదో ఫంక్షన్ జరుగుతుంది అనేది. ఇవన్నీ తెలదా? లోనే యథేచ్ఛగా జరుగుతా ఉన్నాయి డోన్లో. పోలీసు వాళ్ళు నిమ్మకి నీరెత్తినట్లే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బాగా ప్రోత్సహిస్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా మీరు స్టేట్మెంట్లు ఇవ్వకుండా ఐసిడిఎస్ వాళ్ళకు మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళా ఐక్యవేదిక తరపు తెలియజేస్తా ఉన్నాం, స్టేట్మెంట్లు ఇవ్వద్దండి, ఆచరణలో చూపెట్టండి బాల్య వివాహాలను అరికట్టాలని. మొహరం పండుగ వస్తుంది, ఇప్పుడు చాలా బాల్య వివాహాలు జరుగుతాయి. ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అనేది మేము సమాచారం సేకరించి, మాకు జీతాలు లేకున్నా మేము స్వచ్ఛందంగా పనిచేస్తూ మేము సమాచారం సేకరించి మీకు ఇస్తే మీరు పోయి అమ్యామ్యా తీసుకొని మీరు మామూలు అవుతున్నారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఐసిడిఎస్ వాళ్ళు తక్షణమే చర్యలు చేపట్టండి. మొహరం వేడుకలలో ప్రతి బుడగ జంగాల కాలనీని, పూసల కులాన్ని టచ్ చేసి చూడండి, మీకు ఎన్ని పెళ్లిళ్ళు జరుగుతున్నాయో తెలుస్తుంది. పెద్ద మనుషుల దగ్గర ఉండి చేస్తున్నారు. అందరు పెద్ద మనుషుల పేర్లు మేము ఇచ్చినాం కలెక్టర్లకు. ప్రతి ఏరియాలో పెద్ద మనుషుల గుంపు ఒకటి ఉంది. ఆ గుంపు పిల్లల పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళకి అంత ఇంత కట్టడి కట్టాలా, లేకపోతే వాళ్ళు పెళ్లిళ్ళకు రారు. పెద్ద మనుషులు పెళ్లిళ్ళకు రాకపోతే వీళ్ళ కులమంతంగా చెడిపోయినట్లు వీళ్ళు ఫీల్ అవుతుంటారు. పెళ్లి ఏదో అరిష్టమైనట్లు ఫీల్ అవుతుంటారు పెద్ద మనుషులు రాకపోతే. పెద్ద మనుషులు వస్తేనే వీళ్ళకు పండగ.
పెద్ద మనుషులు రావాలంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా? ఆ డబ్బులు ఇస్తేనే చిన్నపిల్లల పెళ్లిళ్ళు జరుగుతున్నట్లు వీళ్ళు యథేచ్ఛగా జరుపుకోవడానికి అనుమతి ఉంటది. కాబట్టి ఇవన్నీ కూడా పెద్ద మనుషుల పేర్లు కూడా నేను తీస్తా ఉన్నా. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి మేము ఇస్తాము. ఈ Nandyal నియోజకవర్గ పార్లమెంటు సభ్యురాలు బైరెడ్డి శబరికి కూడా మేము ఇస్తాము. ఆమెకు కూడా ఇది ఇచ్చేసి చిన్నపిల్లల వివాహాలు ఎక్కువగా జరుగుతాయి కాబట్టి మొహరంలో, అలాగే శ్రీరామనవమికి వీళ్ళు ఎక్కువగా చేస్తారు. ఈ రెండు టైంలలో ఈ వివాహాలను అరికట్టగలిగితే, ఒక్కరి మీదైనా చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఆగుతాయి. ఆ చర్యలు తీసుకునేటట్లు కేసులు నమోదు చేయడానికి మాత్రం డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఐసిడిఎస్ వాళ్ళు కానీ సముఖంగా లేరు. ఊరికే నామకే వస్తే చెప్తారు. మేము కలెక్టర్కి ఇచ్చినప్పుడు మాత్రం ఇక్కడ డోన్లో మ్యాజిస్ట్రేట్ సమక్షంలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టినారు. కానీ ఆ తర్వాత ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలు లేవు. వీళ్ళు నిజంగా అవి అరికట్టాలంటే ముందు డ్రాపర్స్ ఎవరో చూడండి. స్కూళ్ళలో అమ్మాయిలు చదువుకు దూరమై పెళ్లిళ్ళకు పోతున్నారు. అవి తీయాలి కదా, లెక్కలు తీయాలి కదా, ఎంతమంది అమ్మాయిలు డ్రాపర్స్ అయినారు అనేది. ఆశా వర్కర్లు, అంగన్వాడీ వాళ్ళ ముందు ఉంటున్నారు. ఐసిడిఎస్ వాళ్ళు ఎవరైనా వస్తే సిడిపి వాళ్ళు వాళ్ళకు మామూలు ముడుతుంది, చూసి చూడనట్లు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఏం జరుగుతలేదని రిపోర్ట్ రాస్తారు. నా దగ్గర విత్ వీడియోస్ ఎవిడెన్స్ ఉన్నాయండి పెళ్లిళ్ళు జరిగినవి. అయినా కూడా వీళ్ళు ఇంకా జరగలేదని మసిపూసి మారేడుకాయ చేస్తా ఉన్నారు. నిజంగా మీరు స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు కాబట్టి ఈ రోజు మాట్లాడుతా ఉన్నాం. మీరు నిజంగా బాల్య వివాహాలను అరికట్టాలనే చిత్తశుద్ధి ఉంటే సీరియస్ గా దాని మీద చర్యలు తీసుకోండి. తూతూ మంత్రంగా కొనసాగించొద్దండి. గతంలో యథా రాజా తథా ప్రజ అన్నట్లు అప్పుడున్న ముఖ్యమంత్రి నిద్రపోయినారు, మీరు ఇష్టానుసారంగా పనులు చేసినారు. ఇప్పుడు అలా కాదు, ప్రభుత్వం మారింది, చర్యలు సీరియస్ గా ఉంటాయి, చూసి పని చేయండి అని చెప్పేసి అధికారులకు తెలియజేస్తా ఉన్నాం.